Welcome to Vtv ANDHRA PRADESH. వచ్చే ఎన్నికల్లో మున్సిపాలిటీలో అత్యధిక మెజార్టీ సాధిస్తామని నర్సీపట్నం సిట్టింగ్ ఎమ్మెల్యే వైసీపీ అభ్యర్థి పెట్ల ఉమాశంకర్ గణేష్ అన్నారు. నర్సీపట్నం మున్సిపాలిటీ 16వ వార్డులో మంగళవారం ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అడుగడుగునా ప్రజలు పూలు చల్లి హారతులతో స్వాగతం పలికారు. మండుటెండ సైతం ప్రజలు లెక్క చేయకుండా ఎన్నికల ప్రచారానికి అపూర్వ ఆదరణ కనబరిచారు. ప్రజలు చూపిస్తున్న ఆదరణతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రచారం జోరుగా హోరుగా సాగింది. ఎమ్మెల్యే గణేష్ సైతం ప్రతి ఇంటికి వెళ్లి కరపత్రాలిస్తూ తనను వచ్చే ఎన్నికల్లో మరోసారి గెలిపించాలని కోరుతున్నారు. మీ ఆశీర్వాదాలతో మరోసారి ఎమ్మెల్యేగా గెలిచి మీ అందరి అండదండగా ఉంటానని చెప్పారు. ఈ వార్డులో 2 కోట్లతో సీసీ రోడ్లు వేశామన్నారు. నర్సీపట్నం మున్సిపాలిటీలో 12 కోట్ల ఖర్చు చేశామన్నారు. గత టీడీపీ పాలన కంటే అత్యధికంగా సీసీ రోడ్లు వేశామన్నారు. నర్సీపట్నం మెయిన్ రోడ్డు విస్తరణ వల్ల చాలామంది హర్షిస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో 16వ ward councillor Veeramachaneni Jagadeswari, municipal vice చైర్మన్లు కోనేటి రామకృష్ణ, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్లు చింతకాయల సన్యాసపాత్రుడు, గొలుసు నరసింహమూర్తి, టౌన్ వైసీపీ అధ్యక్షులు యాకాశివ, కర్రి రామ్ గోపాల్, వార్డు నాయకులు మరియు ఇతరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు నర్సీపట్నం మున్సిపాలిటీకి సంబంధించి మరి 16వ వార్డులో మరి కౌన్సిలర్ జగదీశ్వర్ గారి అధ్యక్షతన ఈ కార్యక్రమం ఇంటింటికి కార్యక్రమం ప్రచార కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. అందులో పెద్దలు సన్యాసి గారు, ఇంకా వైస్ చైర్మన్లు, మన కౌన్సిలర్స్, ఇన్ఛార్జీలు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. అదే ముఖ్యంగా ఈరోజు చూస్తే ఈ వార్డుకి సంబంధించి 5 సంవత్సరాల కాలంలో సుమారుగా 2 కోట్ల రూపాయలతో సీసీ రోడ్డు కూడా వేయడం జరిగింది. ఎంపీ గారి నిధుల నుంచి కానీ, ముఖ్యంగా మన ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు గ్రాంట్ ఇచ్చారో ప్రతి సచివాలయానికి 50 లక్షల రూపాయలు మరి ప్రతి సచివాలయానికి కూడా ఇవ్వడం జరిగింది. అంటే సుమారుగా నర్సీపట్నం మున్సిపాలిటీలో ఈ మధ్యకాలంలో సుమారుగా 12 కోట్ల వరకు కూడా మరి రోడ్డు విషయంలో ఇవ్వడం జరిగింది. అంటే గత తెలుగుదేశం పాలన కంటే అత్యధిక రోడ్లు మన మున్సిపాలిటీలో బ్రహ్మాండంగా వేసుకున్నాం నిజంగా. అందుకని ఈరోజు ఏ గ్రామం అది ఏ వార్డుకి వెళ్ళినా సరే ప్రతి వారు కూడా మీరు ఎంత ఆనందపడుతున్నారు. ఎందుకంటే గతంలో 20-30 సంవత్సరాల నుంచి కూడా మాకు రోడ్లు లేవు, మీరు వచ్చిన తర్వాత రోడ్లు వేశారని చెప్పి ప్రజలందరితో నిజంగా మాకు చాలా ఆనందంగా ఉంది. అందుకనే మరి ఈ రోజు ఏ వార్డుకి వెళ్ళినా సరే ప్రజలందరూ కూడా మాకు గౌరవంగా మమ్మల్ని అందరినీ కూడా మా తాలూకా ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి మేము కోరినప్పుడు మరి బ్రహ్మాండంగా అందరూ కూడా హారతులు తెస్తున్నారంటే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మేము చేసిన పనికి గుర్తింపు వచ్చిందని చెప్పి సందర్భంగా తెలియపడుతుంది. అందుకనే ఈరోజు నర్సీపట్నం మున్సిపాలిటీ స్టార్ట్ అయిన దాని నుంచి కూడా మరి పెద్దలు సన్యాసి గారు ఇంకా పెద్దలందరూ కూడా బ్రహ్మాండంగా ప్రతి వార్డులు తిరిగినప్పుడు ఎక్కువ మంది మరి 100కి 90% మంది మహిళలందరూ కూడా హారతలు ఇస్తున్నారంటే దానికి కారణం ఏంటంటే కేవలం జగనన్న పథకాల ద్వారా ఉంది. అందుకనే రేపు జరగబోయే ఎన్నికల్లో కేవలం ఒక మున్సిపాలిటీలోనే సుమారుగా 10,000 పైగా ఇక్కడ మెజార్టీ వస్తుందని చెప్పి మాకు నమ్మకం ఉంది. ఎందుకంటే మేము చేసిన పనులు కానీ ఆ విధంగా ఉంటాయి. ముఖ్యంగా 30 ఫీట్ రోడ్లోని అక్కడ రోడ్లు కానీ, అలాగే రోడ్డు వైండింగ్ సంబంధించి రోడ్డు వైండింగ్ కూడా అందరూ కూడా హర్షిస్తున్నారు. ఎందుకంటే ఏదైతే మేము అనుకున్నామో కొన్ని అడ్డంకుల వల్ల, కోర్టు అడ్డంకుల వల్ల అయినాయి తప్ప లేదా అంత బ్రహ్మాండంగా ఉండేది. వారందరితో కూడా రేపు రాబోయే రోజులు కూడా చేస్తాం. ఈ విధంగా ప్రతి వార్డులను కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేస్తాం. సంక్షేమ పథకాలు అంటే చెప్పనవసరం లేదు, ప్రతి ఒక్కరికి కూడా ఇచ్చాం. మరి ఏదైనా కూడా ఎందాక చెప్పినట్టుగా కేవలం మున్సిపాలిటీలోనే మంచి మెజార్టీతో మేము గెలుస్తాం. టోటల్గా 30